దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువు నామములో కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన ఉచితమైన మహాకృపలో నేటి వరకు కాచి కాపాడి మనలను సంరక్షించారు. విశేషంగా ఆయన దీనదాసుని జీవితంలో ఇంతవరకు అనేక విధములుగా ఆయన కాచి కాపాడి సంరక్షించారు. ఆయన ఇచ్చే కాపుదల, రక్షణ గురించి చెప్పాలంటే మరి మాటలకు అందదు. మనము అనేకమైన సార్లు నా జీవితంలో ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించినప్పటికీ దేవుడు ఏ కీడు రాకుండా కాచి కాపాడి భద్రపరుచుతున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన నమ్ముకున్న వారికందరికీ కూడా ఆయన అద్భుతమైనటువంటి కాపుదలను అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. ఆయనను నమ్ముకున్న వారిని ఎంత మాత్రమును కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎన్ని ఉపద్రవాలు, ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు లోకములో జరిగినప్పటికీ దేవుడు తన బిడ్డలను కాపాడుకునే దేవుడు. కీర్తన గ్రంథకర్త అంటాడు 89వ దావీదు కీర్తనలో 46వ వచనాన్ని చూచినట్లయితే, యెహోవా ఎంతవరకు దాగి ఉందువు? నిత్యము దాగి ఉండెదవా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె మండును? చాలా మంది ఇప్పుడు ప్రస్తుతపు దినాల్లో, ఈ కరోనా విజృంభించినటువంటి ఈ దినాల్లో చాలా మంది యేసయ్య దేవుడు మమ్మల్ని కాపాడలేదు, మమ్మల్ని విడిచిపెట్టేశాడు అని చెప్పేసి ఇంకా వేరే మార్గాలను అనుసరించినట్లుగా ఈ యొక్క యూట్యూబ్లో నేను ఒకసారి చూశాను. ఇంకా కొంతమంది రోడ్ల మీదకి వచ్చేసి రోడ్ల మీద మోకరించి ప్రభువా మమ్మల్ని కాపాడని గొగ్గోలు పెట్టి ప్రార్థిస్తున్నట్లుగా కూడా అదే యూట్యూబ్లో నేను చూశాను. నిజంగా ప్రజలు అలాగే ఎంతవరకు నీవు దాగి ఉంటావు? మేమింత ఉపద్రవంలో ఉంటే ఈ కరోనా మహమ్మారి విజృంభించి ఎంతో మందిని పొట్టన పెట్టుకుంటా ఉంటే, ఇది వ్యాపించుచూ ఉంటా ఉంటే, ఇది అంతకంతకు అగ్నిలాగా మండుతూ ఉంటే నీవు ఎంతవరకు దాగి ఉంటావు? నిత్యము కూడా దాగి ఉండేదవా? మేమిన్ని బాధలు పడుతున్నా సరే నీవు మమ్మల్ని కాపాడకుండా ఉంటావా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె మండును? దేవుడు ఈ యొక్క లోకం మీదకి పంపించేటువంటి శ్రమలు, దేవుని యొక్క ఉగ్రత అగ్నిలాగానే ఉంటది. ఈ అగ్ని వంటి దేవుని యొక్క ఉగ్రత అవిధేయులైన వారి మీదకి ఉగ్రత వచ్చినప్పటికీ దేవుని ఎరుగనటువంటి వారు, విశ్వాసఘాతకులు నశించినప్పటికీ ఈ అగ్ని పరీక్ష ద్వారా ఈ దేవుని ఉగ్రత లోకం మీదకి వచ్చినప్పుడు దేవుడు తన బిడ్డల్ని కాపాడుకుంటాడు. ఇంకా ఏమిటంటే పరిశుద్ధపరచుకుంటాడు. ఇంకా ఏమిటంటే వారిని శుద్ధ సువర్ణంగా మారుస్తాడు. ఇది ఉగ్రతే. ఇది ఒక దేశం మీదకి వచ్చిందంటే అనుకోవచ్చు, లేకపోతే ఏదో కొన్ని దేశాలు అనుకోవచ్చు. కానీ ఇంచుమించుగా ప్రపంచ దేశాలన్నిటి మీదకి ఈ ఉగ్రత వచ్చిందంటే అర్థమేమిటంటే ఇది సమస్తమైనటువంటి ప్రపంచములను నిర్మించినటువంటి దేవుడే దీనిని అనుమతించాడు. దేవుడి ఉగ్రతను భూమి మీదకి పంపించాడని అనుకోవచ్చు ప్రియులారా. ప్రజలు అవిధేయులుగా ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నప్పుడు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటున్నప్పుడు, మరి చాలా భయంకరమైనటువంటి జీవితాలు జీవిస్తున్నప్పుడు, స్వార్థ పరులుగా ఉన్నప్పుడు, ధనాపేక్షులుగా ఉన్నప్పుడు, అహంకారులుగా ఉన్నప్పుడు, దూషకులుగా ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి అవాచ్యమైనటువంటి మరి పాపం చేస్తున్నప్పుడు దేవుడు ఉగ్రత లోకం మీదకి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. భూమి మీద అంతటి మీద వచ్చిందంటే అర్థం ఏంటంటే ఇది దేవునికి తెలియకుండా జరిగిందని నేను అనుకోను. ఈ ఉగ్రత వచ్చినప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? మేము నశించిపోతా ఉంటే దేవునికి ఇష్టమా?
కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 7వ వచనంలో అంటాడు, నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి మేము దిగులు పడుతున్నాము, మాకు ఎవడు దిక్కాని మేము ఏడుస్తూ ఉన్నాము, చింతపడుతూ ఉన్నాం. కనుక ఈ ఉగ్రత నుండి మానవుడు తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ లాక్డౌన్ ఏంటి? ఎలాగైనా సరే దీని నుంచి మనం తప్పించుకోవాలి. ఈ లాక్డౌన్ ఈ రోజున మన ప్రభుత్వం వారు ఈ లాక్డౌన్ ఏర్పాటు చేశారంటే ఇది మన క్షేమం కొరకే ప్రభుత్వాలు ఆలోచించి చేస్తున్నటువంటి పని. ఇదంతా ఏదో విధంగా మనలను కాపాడాలని ప్రభుత్వాలు ప్రయాసపడుతున్నారు. ఏదో విధంగా మానవుడు తనను తాను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కొంతమంది ఏమనుకుంటున్నారో తెలిసిన, మా ధనము మమ్మల్ని కాపాడుతుంది, మా యొక్క పదవులు మమ్మల్ని కాపాడుతాయి. ఏ పదవిలో ఉన్న వారిని కానీ, మరి గొప్ప గొప్ప స్థలాల్లో ఉన్న వారిని కానీ, ఇది దేవుని ఉగ్రత భూమి మీదకి వచ్చినప్పుడు ఉగ్రత నుండి తప్పించుకోగలిగినటువంటి వాడు ఎవడూ లేడు. ప్రియులారా, సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనాన్ని చూసినట్లయితే, ఉగ్రత దినమందు దేవుని కోపం దిగొస్తే ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ఉగ్రత దినమందు డబ్బులు ఏమన్నా పనికొస్తాయా? మొన్న అది కూడా చూశాను, ఏంటో తెలిసిన, ఈ డబ్బులు కట్టల కట్టల రోడ్ల మీద పడేసేసి ఈ డబ్బులు మమ్మల్ని రక్షించలేదని ఆ డబ్బులు కట్టల కట్టలు పడేశారంట చాలామంది. ఒక ఆయన టాటా కంపెనీ వారు కూడా ఇచ్చి, ఈ డబ్బులు ఎంత ఉంటే మాత్రం సుఖం ఏంటి, ఇలాంటప్పుడు నేను సహాయం చేయకపోతే లాభం ఏంటి, ఈ డబ్బు ఎవరిని రక్షిస్తుందని ఆయన కూడా మాట్లాడినట్టుగా నేను విన్నాను. అది మాత్రం వాస్తవం ప్రియులారా. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, ఎంత మాత్రమును కూడా అక్కరకు రాదు. మనలను రక్షించేది ఏమిటంటే నీతి మరణము నుండి రక్షించను. ఏమిటా నీతి? మానవుని యొక్క నీత, మానవుని యొక్క ధర్మకార్యాల, మానవుని యొక్క నీతి కార్యాల? ఇలాంటి నీతి కార్యాలేవి నిన్ను రక్షించవు. మరణము నుండి నిన్ను రక్షించే నీతి ఏమిటంటే అది దేవుని అందలి విశ్వాసం. ఆ విశ్వాసం రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి ఆ విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది అంటాడు. అనగా దేవుని యందు మనము విశ్వాసము కలిగి జీవించినట్లయితే, దేవుని యందు మనము నమ్మకం కలిగి జీవించినట్లయితే, అనగా యేసుక్రీస్తునందు నీ విశ్వాసముంచి దేవుణ్ణి గనక మీరు నమ్ముకొని నమ్మి బాప్తిస్మం పొందితే ఆ నీతి, దేవునికి స్తోత్రం, ఆ నీతి దేవుడు నీకిచ్చే నీతి, దేవుడు నీకు అనుగ్రహించే రక్షణనే నీతి. ఈ నీతి నిన్ను రక్షిస్తుంది. కనుక నీవు దేవుణ్ణి నమ్ముకోవాలి. నీకు నీతి ఏంటి? నీ నమ్మకమే నీకు నీతి. దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుణ్ణి నమ్ముకోకుండా ఇంకెవరిని నమ్ముకోకూడదు. కొంతమంది బిడ్డలు నమ్ముకుంటారు, కొంతమంది తల్లిదండ్రులు నమ్ముకుంటారు, కొంతమంది ఆస్తిపాస్తులు నమ్ముకుంటారు, కొంతమంది దేని మీదో దేని మీదో మరి ఆశలు పెట్టుకుంటారు. దేని మీద ఆశ పెట్టుకోవాల్సిన పని లేదు. నీవు దేవుణ్ణి నమ్ముకుంటే నీవు సంపాదించిన నీ సంపాదన నీకు పనికొస్తుంది, నీ ఆస్తి నీకు అవసరానికి పనికొస్తుంది. దేవుని స్తోత్రం. దేవుడు లేకపోతే నీ బిడ్డలు కూడా నిన్నేమీ ఏం చేయలేరు. నీ బిడ్డలు కూడా నిన్ను చూస్తున్నారంటే, బిడ్డలు నిన్ను మంచిగా చూస్తున్నారంటే, ఈ రోజున ఎంతో మంది గొప్ప గొప్ప తల్లిదండ్రులు, గొప్ప గొప్ప ఐశ్వర్యవంతులైనటువంటి తల్లిదండ్రులు ఎక్కడ ఉంటున్నారో తెలిసినా వృద్ధాశ్రయంలో ఉంటున్నారు. ఎంతో గొప్ప గొప్ప చదువులు చదివించినటువంటి పిల్లలు తల్లిదండ్రులను చూడట్లేదు. కానీ నీ పిల్లలు నిన్ను చూడాలంటే దేవుని దయ నీ మీద ఉండాలి. అప్పుడు నీ బిడ్డలు నీకు ఉపయోగపడేటట్టు దేవుడు చేస్తాడు. నీ కష్టార్జితము నీకు ఉపయోగపడేటట్టు దేవుడు చేస్తాడు. కనుక నీవు దేవుణ్ణి నమ్ముకోవాలి, ధనమును నమ్ముకోకూడదు. ధనమును నమ్ముకునేవాడు బుద్ధిహీనుడు. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 29వ వచనం ఇలా చెబుతుంది, ధనమును నమ్ముకొనువాడు పాడైపోతాడు. ఎవడు ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు, అందులో సందేహమే లేదు. అలాగంటే మరి అయితే ధనం ఉండకూడదా అండి? ధనం మనం కలిగి ఉండటం మంచిది కాదా అండి? ధనం మనకి ఎంత మాత్రం ధనం మనం కూర్చుకోకూడదా? ధనం సంపాదించుకోకూడదా? డబ్బులుంటే మనం దాచుకోకూడదా? ఎవరికన్నా ఇచ్చేయాలి, పంచిపెట్టేయాలా అని అనుమానాలు వచ్చేస్తాయి. ధనం కూడా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాల్లో ఒకటే. ఆస్తి, ఐశ్వర్యం అంతా కూడా దేవుడిచ్చేటువంటిది. కానీ నీవు దేవుణ్ణి నమ్ముకోకుండా ఐశ్వర్యాన్ని నమ్ముకోకూడదు. దేవుణ్ణి నమ్ముకోకుండా ధనాన్ని నమ్ముకోకూడదు. కీర్తనల గ్రంథకర్త అంటాడు, 62వ కీర్తన 10వ వచనంలో అంటాడు, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టద్దు. ధనం హెచ్చుతుంది. నీవు యేసుప్రభుని నమ్ముకుంటే, యేసుప్రభు నువ్వు వెంట నీవు వెళ్తూ ఉంటే ధనము నీ వెంట వస్తుంది, వచ్చినప్పుడు వస్తుంది. కానీ దాన్ని లక్ష్య పెట్టి దాని వైపు తిరగొద్దు, వెనక తిరిగి చూడొద్దు. వెనక తిరిగి చూస్తే నీ బతుకు లోతు భార్యలాగా అయిపోద్ది. దానంక చూడొద్దు, కానీ వస్తుంది నీ వెంట, కానీ దాన్ని నీవు పట్టించుకోవాల్సిన అవసరత దాన్ని నీవు లక్ష్య పెట్టుకోవాల్సినటువంటి అవసరత లేదండి. అలాగున నీవు దేవుణ్ణి నమ్ముకోకుండా భక్తిహీనంగా ఉంటే, నీవు గనుక నీ ఇష్టానుసారంగా నడుచుకుంటే భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేస్తుంది. సామెతల గ్రంథము 11:18లో చూస్తాం. భక్తిహీనుని యొక్క సంపాదన ఆయన ఏం చేద్దండి? అనుకుంటాడు, ఇదంతా నాదే కదా, నా తర్వాత నా పిల్లలు కదా, నా పిల్లల తర్వాత నా మనవలు కదా, నా మనవల తర్వాత నా ముది మనవలు కదా అనుకుంటాడు. కీర్తనల గ్రంథము 49వ అధ్యాయము 11, 12 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంది, వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. ఎవరికి విడిచిపెడతారు? ఇతరులకు విడిచిపెడతారు. తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములు ఉండుననియు వారు అనుకొందురు. మా ఇళ్ళు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయి, మా నివాసాలు ఎప్పుడూ కూడా తరతరాలు ఇలా నా తర్వాత నా తర్వాత నా తర్వాత అనుకుంటా ఉంటా ఉంటారు. ఇంకా ఏం చేస్తారో తెలిసినా, తమ భూములకు తమ పేర్లు పెట్టుకుంటారు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఆనంద భవాన్ ఇలా పేర్లు పెట్టుకుంటాం కదా, భూములకి పేర్లు పెడతాం కదా, అది కూడా వాక్యంలో ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మానవుల యొక్క జీవితాలన్నీ కూడా ఎరిగినటువంటి వాడు కనుక ఇలాగ కీర్తన గ్రంథకర్త ఇలా పాడాడు, తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. 12వ వచనంలో అంటాడు, ఘనత వహించిన వాడైనను, ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు. ఎంత ఘనత వహించినా సరే మనుషుడు మనుషుడే, మనుష్యుడు నిలువజాలడు. ఎల్లకాలము ఇక్కడ నిలవబడడు. కొంతకాలం అయిన తర్వాత ఆ శరీరం ఏమైపోద్ది? కృషించిపోద్ది. ఆ మిషన్ ఏమైపోద్ది? పాడైపోద్ది. మనుషుడు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు మాత్రం ఎప్పుడూ ధీమాగా ఉంటాడు. ఏమంటున్నాడో తెలుసునా? 15వ వచనంలో, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఇక్కడ ప్రాముఖ్యంగా మానవుడు గమనించవలసింది ఏంటంటే, ఈ భూమి మీద నేను ఎంతకాలం ఉంటాను, ఈ భూమి మీద నేను ఏమేం కార్యక్రమాలు చేస్తాను, అది కాదు ఆలోచించుకోవాల్సింది. మానవుడు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, పాతాళ బలములో నుండి దేవుడు మన ప్రాణాన్ని కాపాడాలి. నరకానికి వెళ్లకుండా, అగ్నిగంధకములతో మండుగుండములో పడకుండా నిత్య మహిమలో మనము కనబడాలి. దేవుని ప్రజలకు ఏదైనా మేలే, దేవుని ఉగ్రతైనా మేలే, శ్రమలైనా మేలే, బాధలైనా మేలే, హింసలైనా మేలే, శోధనలైనా మేలే, వీటన్నిటిల్లో కూడా దేవుడు తన సంఘాన్ని, తన పిల్లల్ని పటిష్టపరుచుకుంటాడు. ప్రియులరా, ఈ రోజుల్లో నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ఈ యొక్క కరోనా వైరస్ విజృంభించినటువంటి దినాల్లో మరి ఎక్కడా మందిరాలు నిర్వహించకూడదు, ప్రార్థన కూటాలు పెట్టకూడదని అందరూ మరి కంట్రోల్ చేస్తున్న దినాల్లో నిజంగానే ఆలయాలు మూతబడిపోయినప్పటికీ ప్రతి గృహం, ప్రతి విశ్వాసి హృదయం దేవాలయంగా మారిపోయింది, దేవుని మందిరంగా మారిపోయింది. కుటుంబ ప్రార్థనలు లేని కుటుంబంలో కూడా కుటుంబ ప్రార్థన బలంగా నడుస్తూ ఉంది. ఇదంతా ఏమిటో తెలిసిన శత్రువగు సాతాను ఒకటి ఆలోచించవచ్చు, కానీ దేవుడు తన పిల్లల్ని మాత్రం ఎప్పుడు కాపాడుకుంటాడు, భద్రపరుచుకుంటాడు, పటిష్టపరుచుకుంటాడు, శుద్ధ సువర్ణంగా మారుస్తాడు, మేలిమి బంగారంగా మారుస్తాడు, తన మహిమ కొరకు ఆయత్తపరుస్తాడు. ప్రియులారా, ఇవన్నీ ఏంటండి వేదనలకు అంటే ఇప్పుడు వెంటనే యేసుప్రభు వచ్చేస్తాడు, వచ్చే సమయం వచ్చేసింది, అందులో డౌట్ ఏం లేదు. కానీ ఇప్పటికిప్పుడు రాకపోయినా కొంతకాలం ఆలస్యం అయినా ఆయన ఒక రావటం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ఆయన రాకడకు సూచనలు జరిగిపోతా ఉన్నాయి. దేవుని బిడ్డలు ఎందుకు సంతోషించాలో తెలిసినా, దేవుని యొక్క బిడ్డలు సంఘం ఎందుకు ఆనందించాలో తెలిసినా, త్వరగా మన రాజాది రాజు రాబోతున్నాడు. ఆయన వచ్చేటువంటి సమయము ఆసన్నమైపోయింది. మన ప్రియుణ్ణి మనం కలుసుకునేటువంటి దినాలు ఆసన్నమైపోయినాయి అని సంఘం ఎప్పుడు కూడా సంతోషించాలి. ప్రియులరా, దేవుని పిల్లలను ఏ విషయాలు, ఏ శ్రమలు, ఏ హింసలు ఏది కలవరపరచలేవు, కలవరపరచకూడదు. ఇలాంటి శ్రమల ద్వారానే దేవుడు తన బిడ్డల్ని సిద్ధపరచుకొని, క్రమపరుచుకొని, పరిశుద్ధపరచుకొని, పటిష్టపరుచుకొని తన సంఘాన్ని తన తట్టు ఆకర్షించుకుంటాడు. అలాగ ఆకర్షించబడిన తరువాత, ఆకర్షించబడటం అంటే సంఘము ఎత్తబడిన తరువాత, యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశములోనికి వచ్చినప్పుడు సంఘము ఎత్తబడుతుంది. ప్రియుడు వస్తా ఉంటే ప్రియురాలు ఏం చేద్ది? పరుగులెత్తుకుని ఉరకలేసుకుంటే వెళ్తా ఉంటుంది. ఆయన పరలోకంలో నుంచి వస్తా ఉంటే, అంతఃపురంలో నుంచి వస్తా ఉంటే, ఈ యొక్క పెండ్లి కుమార్తె గదిలో నుంచి సిద్ధపడి ఆయన ఎదుర్కోవటానికి వెళ్తదే. అలాగు సంఘము ఎత్తబడిన తరువాత, ఈ సంఘం ఎత్తబడిన తర్వాత అంటే పెళ్లి కొడుకు మధ్యాకాశంలోనికి వస్తాడు, పెళ్లి కూతురు ఎక్కడికి వెళ్తుంది? మధ్యాకాశంలోనికి, అంతఃపురంలోనికి వెళ్తుంది అన్నమాట.
వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుద్ది? యెషయా గ్రంథం 26వ అధ్యాయము 21వ వచనంలో, నీవు వెళ్ళి నీ అంతఃపురములో ప్రవేశించుము, నీవు వెళ్ళి తలుపులు వేసుకొనుము, ఉగ్రత తీరిపోవు వరకు కొంచెము సేపు దాగి ఉండుము. అసలు ఉగ్రత అప్పుడు ప్రారంభం అవుద్ది. ఇప్పుడు ఇది గమనించండి, ఇదంతా ఉగ్రతకు శాంపులే. ఈ ఉగ్రత ఇప్పుడు ఉగ్రత కాదు, అసలు ఉగ్రత అప్పుడు ప్రారంభమవుతుంది. ఎక్కడో సంఘము అంతఃపురంలోనికి వెళ్ళిన తర్వాత, యేసయ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత, గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్న తర్వాత అప్పుడు అసలు ఉగ్రత ప్రారంభమవుతుంది. ఈ ఉగ్రత తీరిపోయేంత వరకు ఈ సంఘం ఎక్కడ దాగి ఉండాలట? అంతఃపురంలో దాగి ఉండాలి. ఎవరితో దాగి ఉండాలి? యేసయ్యతో దాగి ఉండాలి. గమనించాలి, సంఘం అంతా ఎత్తబడిందా? సంఘం అంతా అంతఃపురంలోనికి చేరిందా? ఎంత వెళ్ళింది? సగమే చేరింది, ఇంకా సగం ఉంది. పిలువబడ్డవారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరు. ఇదిగో పెళ్లి కుమారుడు ఎదుర్కొన్నారండి అని పిలుపు 10 మందికి వచ్చింది. కానీ లోపలికి వెళ్ళిన ఏర్పరచబడిన వారు 5గురే, ఇంకా 5గురు మిగిలి ఉన్నారు. ప్రియులారా, ఎవరైతే సిద్ధపడకుండా ఎత్తబడకుండా ఇంకా మిగిలి ఉన్నారో వారు కూడా ఈ ఉగ్రతలో ఉంటారు, అనుమానమేమీ లేదు. ఆ వచ్చేటువంటి ఉగ్రత, ఆ దేవుని ఉగ్రత చాలా భయంకరంగా ఉంటది. ఆ ఉగ్రత లోకం మీదకి వస్తుంది. దేవుని నమ్ముకోనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని వారి మీదకి ఈ ఉగ్రత దిగి వస్తుంది. ప్రియులారా, ఈ ఉగ్రతలో ఎత్తబడని సంఘము కూడా ఉంది. కనుక ఇప్పుడు ప్రాముఖ్యంగా ఈ మాటలు వింటున్నటువంటి దేవుని పిల్లలమైనటువంటి మనము గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, రాబోయేటువంటి ఉగ్రత దినంలో ఎత్తబడని సంఘము కూడా ఉంటుంది. ఎత్తబడిన సంఘము ఆ గదిలో యేసయ్యతో ఉంటుంది. ఆ యేసయ్యతో ఉండిన కాలము భూమి మీద భయంకరమైనటువంటి ఉగ్రత వస్తుంది. ఆ ఉగ్రత ఎలాగుంటదంటే, యెషయా గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం, యెహోవా భూమిని గజ గజ వణికింపలేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్మ్యము నుండి మనుష్యులు కొండ గుహలలోనూ దూరుదురు, నేల బొరియలలో దూరుదురు. కానీ ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆ ఉగ్రతకు ఈ తాళజాలగలిగిన వాడు ఎవడో అంటాడు. యేసుక్రీస్తును నమ్ముకోకపోతే నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు రక్తం కార్చి, పరమును విడిచిపెట్టి నిన్ను వెతుక్కుంటూ ఈ లోకంలోనికి వచ్చినటువంటి యేసుక్రీస్తును నీవింకా నమ్ముకోకుండా ఉంటే నీకు ఈ ఉగ్రత తప్పదు. ఒకవేళ ఇక్కడ తప్పించుకున్నా, ఇక్కడ నీవు మరణించిన అగ్ని గంధకములతో మండుగుండములో నీవు పాలు పంపులు పొందుతావు. అక్కడైనా సరే దేవుని ఉగ్రత తప్పదు. ఎవడైనా సరే దేవుని యొక్క ఉగ్రత తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఆ ఉగ్రత వస్తూ ఉంటుంది. అప్పుడు గమనించండి ప్రియులారా, నా ఉద్దేశం ఈ ప్రకటన గ్రంథాల మీద, ఈ అంత్య దినాల్లో జరిగేటువంటి విషయాల మీద అనేక మంది అనేక విధమైనటువంటి కామెంట్లు చేస్తున్నారు. కానీ వీటన్నిటిలో నాకు అనిపిస్తున్నది ఒకటే, ఆ దినాల్లో కూడా, అలాంటి భయంకరమైనటువంటి దినాల్లో కూడా ఎత్తబడకుండా మిగిలిపోయిన సంఘం మీద కూడా దేవుడు తన కనికరాన్ని చూపిస్తాడు, తన కటాక్షాన్ని చూపిస్తాడు. ఎవరైతే దేవుని చేత ముద్రించబడ్డారో, ముద్ర పొందిన వారు సిద్ధపడకోకుండా ఉన్నారు. కొంతమంది సిద్ధపడ్డ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా సిద్ధపడకుండా మిగిలినటువంటి సంఘాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? కాపాడుకుంటాడు. శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. అదే ప్రకటన గ్రంథంలో 9వ అధ్యాయంలో 3వ వచనములు అంటాడు, ఆ పొగలు మిడతలు భూమి మీదకి వచ్చెను, భూమిలో నుండి తేళ్లకు బలమున్నట్లు వాటికి బలము ఇయ్యబడెను. భూమిలో నుండి తేళ్లకు బలమున్నట్లు వాటికి బలము ఇయ్యబడెను. మరియు దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప భూమి మరియు నొసళ్ళయందు, ఆ సంగతి మర్చాం, నొసళ్ళయందు దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప భూమి మీదనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడిన. మిడతలకు ఎలాంటి బలం ఉండదు. మిడత కుట్టిందంటే తేలు కుట్టినట్టు ఉంటది అనమాట. అలాంటి దినాల్లో ఇది ఎవరిని కొట్టాలి? నొసళ్ళ యందు ఎవడికైతే దేవుని ముద్ర ఉందో వాడి జోలికి వెళ్ళటానికి వీల్లేదు. ఏ మొక్కని కొట్టడానికి వీల్లేదు, ఏ వృక్షాన్ని కొట్టడానికి వీల్లేదు. ఎవరినై అంటే ఎవరికైతే దేవుని ముద్ర లేదో వారికి మాత్రమే అవి హాని చేస్తాయి. రాబోయే కాలము చాలా భయంకరమైనటువంటి ఉగ్రత కాలం. గొర్రె పిల్ల వివాహ మహోత్సవం వచ్చినప్పుడు ప్రకటన గ్రంథం 19లో 7వ వచనంలో మాట, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం వచ్చింది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుంది, అంతఃపురంలోనికి పెళ్లికొడుకు దగ్గరికి వెళ్ళిపోయింది. అలాగా సిద్ధపరచుకుంది. ఆమె ధరించుకోవడానికి ప్రకాశములు నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. సన్నపు నారబట్టలు అంటే ఫుల్ లెనిన్ అన్నమాట. అంటే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, అలాగని మరలా ఇంకా మరలా లెనిన్ కాటన్ అక్కడ దొరుకుతుందేమో అనుకున్నారేమో. కింద రాశాడు, అవి పరిశుద్ధుల నీతి క్రియలు, అవి చాలా విలువైనవి. యేసుక్రీస్తు ప్రభువును ఎదుర్కొనే ముందు వధువు ఇలాంటి నీతి క్రియలతో సిద్ధపడాలి. అప్పుడు ఈ భూమి మీద ఆ ఏడేండ్లు అక్కడ ఈ వధువు, ఈ పెండ్లి కుమార్తె అక్కడ మధ్యాకాశములో ప్రభుతో అంతఃపురంలో ఉంటుంది. అక్కడి నుంచి మరలా క్రిందకి దిగొచ్చేది. ప్రకటన గ్రంథం 21:1 అంటాడు, క్రొత్త ఆకాశమును అంతట క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను. మరలా 9, 10 వచనాల్లో చూసినట్లయితే అక్కడ అంటాడు, ఒకడు వచ్చి ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను, పెండ్లి కుమార్తె అనగా గొర్రె పిల్ల భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి తీసుకొని పోయి యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగువచ్చుట నాకు చూపెను. తర్వాత ఏడేళ్ళు అయిపోయిన తర్వాత, ఎక్కువ ఉగ్రత ఇక్కడ అంత అయిపోయిన తర్వాత నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణం అనగా సంఘము భూమి మీదకి దిగి వచ్చుట చూచింది. అంటే ఇప్పుడు ఆ ఎత్తబడిన సంఘం ఎక్కడుంది? ఎత్తబడిన సంఘము శ్రమల్లో, భయంకరమైన శ్రమల్లో లేదు. ఎత్తబడకుండా మిగిలిపోయిన సంఘము, ఎత్తబడకుండా మిగిలిపోయినటువంటి ఐదుగురు ఎక్కడున్నారు? శ్రమల్లో ఉన్నారు. ఎత్తబడిన వారికిని ఎత్తబడని వారికిని తేడా ఏంటంటే, వారికి దొరికింది వీరికి దొరకంది ఏంటంటే, ఎత్తబడిన వారికి పెండ్లి కుమారునితో సహవాసం, వారు వధువు, అది వధువు సంఘం. ఇంకా ఏమిటో తెలిసిన వారికి మొదటి పునరుత్థానములో పాలు పంపులు. మొదటి పునరుత్థానములో పాలు పంపులే కాకుండా యేసుక్రీస్తుతో పాటుగా వెయ్యేండ్లు కూడా పరిపాలన చేసేటువంటి బాధ్యత, భాగ్యము వారికి దొరుకుతుంది. వారు యేసుతో పాటు రాజ్యము ఏళ్తారు. అయితే మిగిలిపోయిన ఐదుగురు సంఘములో ఉగ్రత ఉన్నటువంటి వారికి దేవుని రాజ్యములో చోటు ఉండొచ్చు, ఆ వెయ్యేండ్ల పరిపాలనలో వారు ఉండొచ్చు, కానీ వారికి రాజ్యాధికారము లేదు. వారికి పరలోక రాజ్యములో చోటుంది, కానీ యేసుక్రీస్తు ప్రక్కన స్థానము లేదు. కనుక మనము మన ప్రయాస ఎలాగుండాలి అంటే, ఏమైనా సరే మనం దేవుని రాకడలో ఎత్తబడేటువంటి వారముగా మనం ఉండాలి. ఉగ్రత దినాల్లో దేవుని ఉగ్రత భూమి మీదకి వచ్చినప్పుడు మనం అంతఃపురంలో పెండ్లి కుమారునితో ఉండేటువంటి భాగ్యము మనకు కావాలి.
దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.